హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ధర్మవరం చెందిన సత్యవతి గారు మీకు గుర్తున్నారా? కొన్ని రోజుల క్రితం మన ట్రస్ట్కి వచ్చారు. ఒక రైలు ప్రమాదంలో రెండు చేతులు ఒక కాళ్ళు కోల్పోయి దుర్భరమైన జీవితం గడుపుతుంది. తాను మన ట్రస్ట్కి వచ్చి ఏమైనా ఉపాధి కల్పించండి సార్ అని ప్రాధాయపడ్డారు. నేను కొన్ని రోజుల క్రితం ఒక వృద్ధుడు అంత్యక్రియల నిమిత్తం డబ్బులు కోసం పోస్ట్ పెట్టినప్పుడు దాదాపు నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు వచ్చాయి. ముప్పై రెండు నాలుగు వేల నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు ఎవరికి ఖర్చు పెడతామా అని ఆలోచన చేసి చివరికి సత్యవతి గారికి ఉపాధి నిమిత్తం ఖర్చు పెట్టాలని నిర్ణయం తీసుకుని మీకు తెలియపరిచిన విషయం విదితమే కదా. దాని ప్రకారం నేడు ధర్మవరంకు చేసి సత్యవతి గారికి ఒక నూతన బంకు నిర్మించి వాటికి సరిపోయే చిన్న ఫ్యాన్సీ షాప్ లాగా ఒక ఒక చిల్లర బంకులాగా ఒక బడ్డీ కొట్టులాగా ఏర్పాటు చేయటం జరిగింది. నేను చేసినది చిన్న సహాయమే కావచ్చు. దీంతోనే దాతలకు ఉపయోగించి సత్యవతి పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దాతలందరికీ మనస్ఫూర్తిగా.